కాబట్టి ప్రవృత్తి మార్గము అన్న మాటకు అర్థం ఏమిటంటే భగవంతుడు ఏ పనులు చేయమన్నాడో అవి చేయడం, భగవంతుడు ఏవి చెయ్యొద్దన్నాడో మానేయడం. చెయ్యమని ఎక్కడ చెప్పాడు, చెయ్యొద్దని ఎక్కడ చెప్పాడు? వేదంలో చెప్పాడు. వేదంలో ఏవి చెయ్యమని చెప్పాడో అవి చెయ్యడం. అందుకే శంకరాచార్యులు వారు అవతార పరిసమాప్తి చేస్తుంటే శిష్యులందరూ వచ్చి అడిగారు, మీరు ఇచ్చినటువంటి వాంగ్మయం సముద్రం అంతుంది, మాకు సులభంగా ఆచరించడానికి వీలుగా ముఖ్యమైన విషయాలు చెప్పండి అన్నారు. ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటంటే వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, దశశ్లోకి. అందులో ప్రతిరోజు వేదాన్ని చదువుకోండి. మీకు వేదం రాకపోతే వేదం చదివేటప్పుడు వినండి. వేదము ఎలా చెప్పిందో అలాగే బ్రతకండి. వేదము చెప్పనట్లుగా మాత్రం బతికే ప్రయత్నం చేయకండి అన్నారు. కాబట్టి ఇప్పుడు పుణ్యకర్మ చేస్తున్నాడంటే భగవంతుడు చెప్పినట్లు నడుస్తున్నాడు. ఈ నడవడం మళ్ళీ